ఈరోజు నుంచి ఏపీలో మరో విడత ప్రత్యేక ఆధార్ క్యాంపులు ప్రారంభం. అవును, 5వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్య ఒక విడత, 12వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్య మరొక విడతకు సంబంధించి ఆధార్ క్యాంపులు అయితే పెట్టబోతున్నారనమాట. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని చాలామంది ఆధార్కి సంబంధించి అప్డేట్ అయితే చేసుకోవట్లేదు. అలా చేసుకోకపోతే వారికి ప్రాబ్లం అయితే వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల గ్రామ వార్డు సచివాలయాల్లోనూ రెండో విడత ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. సోమవారం నుంచి 8వ తేదీ వరకు కూడా ఒక విడతలో, 12 నుంచి 15వ తేదీ వరకు కూడా మరో విడతలో గ్రామ వార్డు సచివాలయాలు వివిధ అంగన్వాడీ కేంద్రాల్లో ప్రత్యేక క్యాంపులు అయితే నిర్వహిస్తున్నట్లు పేర్కొంది. 5 నుంచి 7 ఏళ్ల మధ్య, 15 నుంచి 17 ఏళ్ల మధ్య వయసు గల వారందరూ కూడా ఈ ప్రత్యేక క్యాంపులో సేవలు అయితే ఒక్కసారి ఉచితంగా ఉపయోగించుకోవచ్చని తెలిపిందనమాట. ఎందుకంటే రెన్యువల్ అయితే చేసుకోవాలి. ఎవరైతే aadhar card తీసుకొని 10 సంవత్సరాలు అవుతుందో వారు ఖచ్చితంగా అయితే రెన్యువల్ అయితే చేసుకోవాలన్నమాట. అలా చేసుకోకపోతే సేవలన్నీ ఆగిపోతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి మళ్ళీ ఆధార్ ఉచిత సేవలకు అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.